Not a joke అండి అది. అంటే దానికి ప్లేస్ కావాలి, సమ్ మనీ కావాలి, అన్నీ ఉంటేనే అలవోకగా మనం రావడానికి, ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అవ్వాలంటే ఒక సమ్ స్పేస్ ఉండాలి. శంకర్ రెడ్డి గారు, ఇంద్రసేనారెడ్డి గారు, కేశవరెడ్డి గారు, నరేష్ రెడ్డి గారు, పున్నారెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి.
ఓం భోః ఓం భువః ఓం శువః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓఘం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా భోజోదర్తమృతో బ్రహ్మరాట్ భోర్భువస్వరోం ప్రజ్వలయః.
ఓం దేవస్య త్వా సవితు ప్రసవేశ్వినోర్భాగం త్వా సాధయామి మల్మలాభలం ద్వేం త్వా సాధయామి వర్చమానాన్ త్వా సాధయామి.
దీప ప్రజ్వల మహార్థస్వ మహార్థవస్తా దీపరాజాయ విద్మహే అజాయ ధీమహి తన్నో దీప ప్రచోదయాత్.
స్వప్రకాశాయ ధీమహి తన్నో దీప ప్రచోదయాత్.
దీప ప్రజ్వలన మహర్తస్వ మహర్తః అస్త సత్మంగళాని భవంతోన్ గృణ్వంతో.
వనస్పతిరగోపోతో గంధాఢ్యో ధూపోత్తమః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
సామ్రాజ్యం రాజ్యం రాజ్యం వైరాజ్యం బాలవేద్య మహారాజ మహాధిపతయో కర్మారమంగళ మహాన్ దృశ్య నమస్కరోమి.
ఆధిపత్యమయో
శ్రీ ఈ karthikamasam లో ప్రత్యేకమైనటువంటి నామధేయం ఉంది ఆయనకు, దామోదరుడు.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః స్థిరైరంగైః దుష్టవాగం స్వస్తినోభిః ధ్రువంతేదో బృహస్పతిః. చప్పట్లు కొట్టాలి. ధ్రువంతేదో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
రెడ్డి కమ్యూనిటీ గురించి మీ వాక్యాల్లో చెప్పగలరు కొంత?
రెడ్డి సోదరమణుల బంధువులందరూ నమస్కారం. నేను శంకర్ రెడ్డిని, గాజుల రామారము రెడ్డి అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఉన్నాను చాలా రోజుల నుంచి. అసలు స్థాపించిందే నేను. అందరినీ జమ చేసి కొందరు చేసి స్థాపించిన నుంచి అప్పటి నుంచి మా ఎంబడి మాధవరెడ్డి, రామరెడ్డి గారు, మాధవరెడ్డి గారు ఎవరు ప్రతి ఒక్క ఇంటికి తిరిగినాం. రెడ్డి కమ్యూనిటీ ఇది ఒక పెద్ద చెట్టు లెక్క తయారైంది ఇప్పుడు. అప్పుడు ఏం లేకుండే దీన్ని తయారు చేసేందుకు అందరు సహకారం తీసుకొని ముందుకు పోయి ప్రతి ఇంటికి తిరిగి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కసారి 10 సార్లు తిరిగినాం. చిన్నగా అయింది, చాలా పెద్దగా అవుతుంది చెట్టు వృక్షము. దాన్ని మనం అందరం పాటుపడి చేయాలని చెప్పి మీతో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రెడ్డి బంధువులందరికీ, చెల్లెళ్ళగా, అక్కలకు, సోదరులకు, తమ్ముళ్లకు, అన్నయ్యలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ చేసిన ఈ వనభోజన కార్యక్రమానికి తోటి మనం ఈ కార్యక్రమాలు జరుపుకుందామని మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
ఒక చిన్న గేమ్ ఆడుకుందాం. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో మ్యూజికల్ చైర్, బోరింగ్ గేమ్ అనుకోవద్దు, ఏ రోజైనా అది న్యూవే. సో ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కొంచెం ఇక్కడ వచ్చి నుంచుంటే వాళ్ళకి సరిపడా చైర్స్, మ్యూజిక్ అంతా మేము అరేంజ్ చేస్తాం. ప్లీజ్ మరీ మరీ అడిగిపించుకోవద్దు, ఇది మనందరిది. Run run ladies, you can dance.
Shots drinking fast and then we talk slow. Come over and start up a conversation with just me, and trust me, I'll get.
నువ్వు అమ్మి అమ్మి అంటాంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుంది నా స్వామి, నా స్వామి. నిన్ను స్వామి స్వామి అంటాంటే నా పెనిమిటి లెక్క చక్కంగుందిరా స్వామి, నా స్వామి.
Come on, మీ అందరికీ డాన్స్ చేయాలని ఉంది. Very good, very good. Okay, మీరు వచ్చేయాలి. ఓకే, ఎవరు త్యాగశీలో చూడాలి.
గాజుల రామారం రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా అభినందిస్తూ, మరి కార్తీక మాస వనభోజన మహోత్సవానికి ఇచ్చేసినటువంటి రెడ్డి బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
2 teams.
సౌండ్ ఒక నిమిషం అండి. ఆ భోజనాలు.
మనలో ఐక్యమత్యం ఉంటేనే ఇట్లాంటి ప్రోగ్రాము సక్సెస్ అవుతుంది. అదేవిధంగా మనలో ఇంకా చాలా చైతన్యం రావాలి.
ఈ సమాజానికి ఏ ఆపద వచ్చినా, ఈ సమాజంలో ఉన్నటువంటి ఏ పేదవానికి కష్టం వచ్చినా మనందరం కూడా ముందుండి నడిపించాల్సిన పెద్దన్న పాత్ర మన మీద ఉంది. ఇది ఒక వైపు ఉంటే, రెండోది, ఈరోజు ఇంతకు రెడ్లకు ఏం కావాలి, రెడ్లు ఏం నష్టపోయారు, ఈ సమాజంలో రెడ్లు ఏం కోల్పోయారు ఒక్కసారి మీ అందరు కూడా వివరిస్తా. నాతో పాటు 2016 నుంచి ఇప్పటిదాకా రెడ్డి జాగృతిలో పనిచేస్తున్నటువంటి భాస్కర్ రెడ్డి గారిని, కృష్ణారెడ్డి గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ,
ఇప్పుడు గాజుల రామారం వాస్తవ్యులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పున్నారెడ్డి గారిని వేదిక మీదకి వచ్చి
సార్ ఇక్కడ ఎస్ సార్ ఇక్కడ చూడండి. ఎస్
మా కులం. ఆపదలో ఉన్న వాడిని ఆదుకోవటం మా మతం. ఇదే మాకు మా పెద్దలు, మా పూర్వీకులు, రాజులు చెప్పిన నీతి. నేను కొండవీటి రెడ్డి రాజుల చరిత్ర కోట గుమ్మం నుంచి.
రామరెడ్డి గారు మీరు కూడా వేదిక మీదకి రావాలి. అశోక్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు వచ్చి నమస్కారం పెట్టుకుని వాళ్ళందరికీ. మళ్ళొకసారి భోజనం చేసి రండి. మరి
సార్ ఇక్కడ
బంధువుల గురించి మాట్లాడడం జరుగుతుంది కాబట్టి అందరూ వేదిక వద్దకు వచ్చి వారి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాను.
సార్ కొద్దిగా సైడ్ రండి సార్.
అన్నా మొబైల్ అన్నా కొంచెం పక్కకు ఉండన్నా. ఇప్పుడు తీసుకున్నా
సార్ ఒక్కసారి ఇక్కడ.
బాచుపల్లిలో మేమంతా రెడ్డిస్ ఉంటుంటే మల్లంపేటలో రెడ్డిస్ ఉండేవాళ్ళు కాదు. మల్లంపేటలో ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి గొడవ జరిగినా, ఏదొచ్చినా ఆ ఊరోళ్ళు మమ్మల్ని పిలుస్తుంటారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించినందుకు నిర్వాహకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పాల్గొన్నటువంటి ప్రతి రెడ్డి సోదరుడు సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. తప్పకుండా యూనిటీ అనేది అవసరం.